Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. చింతన లంకలో దేవగుప్తం నాగేశ్వరరావుకు అత్యంత ఘన సత్కారం. Ayanavilli సమీపంలోని చింతన లంక గ్రామంలో ప్రముఖ మృదంగ విద్వాంసులు దేవాగుప్తం నాగేశ్వరరావుకు ఘనంగా సన్మానం చేశారు. సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా గ్రామంలో సువర్ణ గంట కంకణ సింహతల ఆట సన్మానితులు సంకీర్తన ఆచార్య బిరుదంతితులు కీర్తిశేషులు గుడిమెట్ల సుబ్రహ్మణ్యం గురువు అష్టమ సంస్మరణ ఏకా మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంచి స్పందన లభించింది. భజన కళాకారులు, గురువులు, చింతనలంక గ్రామస్తులు, మండపేటకు చెందిన పోతుల వెంకటేశ్వరరావు, పుల్లేటికురుకు చెందిన చల్లా సురేష్, అద్దంకివారి లంకకు చెందిన రాంబాబు, రాముడు, త్రిమూర్తులు, చింతనలంకకు చెందిన నవీన్ భక్త బృందం తదితరుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ప్రముఖ భజన బృందం గురువు గుడిమెట్ల సుబ్రహ్మణ్య జ్ఞాపకార్థం వారి శిష్య బృందం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం విశేషం. ఆత్రేయపురం మండలం లక్ష్మీపోలవరం దేవాగుప్తం నాగేశ్వరరావుకు సప్తమ గురు పురస్కారాన్ని బహూకరించారు. సముచిత రీతిలో సత్కరించారు. ఈ సత్కార కార్యక్రమంలో పలువురు గురువులు, భజన కళాకారులు, భక్తులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
సార్, మాకు ఇది గొప్ప అదృష్టంగా భావిస్తున్నాం. అంటే అలాంటి నిష్కల్మష వ్యక్తికి మేము మాకు పాద పూజ చేసి గురు పూజ చేసే అవకాశం దొరికింది.
సన్నుత దివ్య మృదుపదయుగల సజ్జమర సన్నుత దివ్య మృదుపదయుగల వాగే సజమర సన్నుత దివ్య మృదుపదయుగల భర సరస సంగీత విలోల భక్తావన లక్ష్మీపతి పాలక మేల మల్లేల రాఘవేల శ్రీరమాలోల పిలువ పలుకవన మరాలి గుణ విజల పిలువ పలుకవన మరాలి గుణ విజల జలమే. ఈ కీర్తన ఎందుకు పాడానంటే, సుబ్రహ్మణ్యం గారు ఎప్పుడు కూర్చున్నా సప్తాహాల్లో ఖాళీ కూర్చుంటాం కదండి, ఇది పాడుకుంటామే. టేకురామం గారు అయితే ఇది ఉసులోంచి అనాలి, ఈ రెండు అక్షరాలు దాకా ఇదే గొడవ, నీకు రెండో గొడవ ఉండేది కాదు. 7 రోజుల సప్తాహంలోనూ ఇదే గొడవ మాట. ఇంకో ఏదో కీర్తన వాటి గురించి మాట్లాడుకుంటాం. ఇంక సత్యనారాయణ గారికి చెప్పాల్సిన పనే లేదు.